అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండల కేంద్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు కేక్ కటింగ్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం పరవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నేడు ఉత్సాహభరితంగా మారింది. చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి పెట్టింది పేరైన నాయకుడు. ఆయన విజన్ ప్రతి యువతకు ప్రేరణగా నిలుస్తుంది. ఈ వేడుకలు కేవలం ఉత్సవం కాదు, ఆయన ఆశయాలను గుర్తు చేసుకునే సందర్భమని అన్నారు. చంద్రబాబు రాజకీయ అనుభవం ప్రతి నాయకుడికి ఆదర్శం కావాలని మాజీ ఎమ్మెల్యే తనయుడు గండి వంశీ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన అభిమాన నాయకులు, నవ్యాంధ్ర నిర్మాత, అభివృద్ధికి పెన్నిది, సంక్షేమ సారథి, మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారి జీవితం అంటే ఒక కృషి, సంకల్పం, కష్టంతో కూడుకుంది. ఎంతోమందికి ఆదర్శంగా ఆయన రాజకీయ జీవితం అయితేనే, వ్యక్తిగత జీవితం అయినా కానీ ఎంతోమందికి ఆదర్శంగా ఆయన ఆయన జీవించారు. ముఖ్యంగా ఆయన జీవితం ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఇరవై ఎనిమిదేళ్లకే ఎమ్మెల్యే అయ్యారు. ముప్పై ఏళ్ళకే అతి పిన్న వయసులో మంత్రిగా మంత్రిగా అయ్యారు. ఆ రోజుల్లోనే సినిమాటోగ్రఫీ మంత్రిగా అయ్యారు ఆయన. ఆయన మంత్రిగా ఉన్నప్పుడే మొదటి విజయం సాధించారు ఆంధ్ర రాష్ట్రానికి. ఆ రోజుల్లో మీ అందరికీ బాగా తెలుసు, ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ అంతా మద్రాసులో ఉంటే సినీ పెద్దలైన ఎన్టీఆర్ గారిని, ఏఎన్ఆర్ గారిని, కృష్ణ గారిని కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఇండస్ట్రీ హైదరాబాద్ రావాలి, మన తెలుగు చలనచిత్రం హైదరాబాద్కి రావాలి అని చెప్పి ఆయన వాళ్ళందరితో మాట్లాడి కన్విన్స్ చేసి మంత్రిగా మొట్టమొదటి విజయం ఆయన తెలుగు చలనచిత్ర పరిశ్రమని హైదరాబాద్కి తీసుకురావడంతో సాధించారు. ఆయన జీవితం అంతా సంక్షోభాల నుంచి రాష్ట్రాన్ని కానీ చుట్టూ ఉన్న వ్యక్తులను కానీ బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఆయన జీవించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా అయ్యారు. ముఖ్యమంత్రిగా అయినప్పుడే ఆంధ్ర రాష్ట్రం చాలా సంక్షోభంలో ఉంది. మన అధికారులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా అప్పుడు చేస్తూ ఉండాల్సి వచ్చేది. ఆంధ్ర రాష్ట్రానికి అప్పులు కూడా అప్పుడు ఎక్కువగా ఉండేవి. అవన్నీ మేనేజ్ చేస్తూ రాష్ట్రం ముందుకు వెళ్ళాలి, రాష్ట్రం పురోగతి చెందాలంటే సంక్షేమం, అభివృద్ధి రెండు ఉంటేనే రాష్ట్రం ముందుకు వెళ్తుందని ఆనాడే గ్రహించి ఆ రోజుల్లోనే ప్రపంచం IT ఆ రోజే ప్రపంచంలో అడుగుపెట్టింది. కానీ భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి IT, information technology పరిచయం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆ అది వచ్చాక ఇంక మనం చూసుకోని అవసరం లేదు. ఆంధ్ర రాష్ట్రమే కాదు, మొత్తం భారతదేశం కూడా ప్రపంచంతో పోటీ పడి మరీ అభివృద్ధి చెందింది. ఈరోజు మనం డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అంటున్నాం, కానీ ఆ రోజుల్లోనే ఆయన డిజిటల్ ఇండియా డిజిటల్ ఆంధ్ర అని చెప్పి మొత్తం ప్రభుత్వ రికార్డులన్నీ కంప్యూటరైజ్ చేసి ఆ రోజుల్లోనే స్టార్ట్ చేసిన వ్యక్తి ఆయన. మన నియోజకవర్గం చూసుకుంటే ఆ రోజుల్లోనే ఎన్టీపీసీ అయితేనేమి, హిందూజా పవర్ ప్లాంట్ కూడా స్థాపించడానికి భూసేకరణ అయితేనేమి, మన ఫార్మాకి ఈ ఎస్సీజెడ్కి కూడా భూసేకరణ లాంటి కార్యక్రమాలు కూడా ఆయన ఆయన ఆయనే చేపట్టారు. తర్వాత దురదృష్టవశాత్తు రెండు వేల నాలుగులో ఓటం పాలయ్యారు. ఓటం పాలయ్యాక కూడా భయపడకుండా పార్టీ కూడా పార్టీ కోసం కష్టపడడం, రాష్ట్రం కోసం కష్టపడడం, ప్రజల్లో నిరంతరం తిరిగిన వ్యక్తి. మళ్ళీ దురదృష్టం రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. అయినా సరే వెనకడుగు వేయకుండా, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, necessity the is the mother of invention, అంటే సంక్షోభం క్లిష్ట పరిస్థితుల్లో ఒక గొప్ప ఆలోచన, గొప్ప నాయకులు పుడతారని. దీనికి నిలువెత్తు ఉదాహరణ నారా చంద్రబాబు నాయుడు గారు. అదే ఉదాహరణ తీసుకొని అరవై రెండేళ్లలో రెండు వేల పన్నెండులో పాదయాత్ర మొదలుపెట్టి పార్టీని రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తి ఆయన. రెండు వేల పద్నాలుగులో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయ్యాక కూడా ఆ రోజు కూడా మళ్ళీ సంక్షోభమే. మీ అందరికీ బాగా తెలుసు, ఆ రోజు విభజన ఆంధ్ర రాష్ట్రం, ఆ రాష్ట్రంలో రెండున్నర లక్షల కోట్ల అప్పులు, అవన్నీ కూడా అదొక ముళ్ళు కిరీటమే ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి కుర్చీ అంటే ఆ రోజుల్లో కూడా. ఆ రోజుల్లో కూర్చోగానే కూడా ఆయనకి హుదూద్ అనే తుఫాను పలకరించింది. ఆయన కూడా ఆయన అనుభవం వాడి విశాఖపట్నాన్ని వారం రోజుల్లో పాత పరిస్థితులకు తీసుకొచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టించారు. ఆయనకు ఆయన ఒక ప్రపంచ రికార్డు కూడా స్థాపించారు. రాజధాని లేని మన రాష్ట్రానికి అమరావతి రాజధాని కోసం రూపాయి ఖర్చు లేకుండా ముప్పై ఐదు వేల ఎకరాలు సేకరించారు. ఇది ఒక గొప్ప విషయం. అందరూ కూడా దీన్ని ఆయన్ని ఈ విషయంలో అభినందించాల్సిందే. వంద రూపాయలు ఉన్న పెన్షన్ వెయ్యి చేశారు, వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేశారు. యువకులకు బోల్డ్ ఉద్యోగాలు తీసుకొచ్చారు. మన విశాఖపట్నాన్ని తీసుకుంటే లులు వంటి సంస్థలు కానీ, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, టీసీఎస్ తదితర సంస్థలను తీసుకొచ్చారు. ఆ రోజుల్లోనే విభజన ఆంధ్ర రాష్ట్రంలో మన విట్ కానీ, ఎస్ఆర్ఎం లాంటి ఐఐటి, ఐఐఎం లాంటి ఇన్స్టిట్యూట్లు కూడా తీసుకొచ్చిన మహా వ్యక్తి ఆయన. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోవడం జరిగింది. ఒక్క అవకాశం అని చెప్పి ఒక మూర్ఖుడు ప్రజలను నమ్మించాడు, మోసం చేశాడు. అధికారంలోకి వచ్చాక మూడు చెరువులు నీళ్లు తాగించాడు మనందరినీ. ప్రభుత్వ ఆస్తులను నమ్మేశాడు. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అక్రమ అరెస్టులు చేశారు, నిర్బంధించారు. చివరికి డెబ్బై మూడేళ్ల వయసులో ఉన్న మన నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజుల్లో అక్రమంగా అరెస్ట్ చేసి యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచారు. దీనికి గుణప ఆయన ఆ రోజు అసెంబ్లీలో కూడా పోరాడారు. ఆయన మీద వ్యక్తిగత విమర్శలు, లోకేష్ గారి మీద వ్యక్తిగత విమర్శలు, భువనేశ్వర్ ఆఖరికి భువనేశ్వరి గారిని కూడా తీసుకొచ్చి వ్యక్తిగత విమర్శలు చేస్తే వైసీపీ రౌడీలు ఆయన ఆ రోజే సవాలు ఇస్తారు, ఇది గౌరవ సభ కాదు, ఇది ఒక గౌరవ సభ, కౌరవ సభ. ఈ సభలో మళ్ళీ ఇది గౌరవ సభలా అయ్యేలాగా నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాకే అడుగు పెడతా అన్నారు. ఆ మహనీయుడి సంకల్పం ఎంత గొప్పదంటే కిందటి సంవత్సరం రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా తొంభై ఐదు శాతం సీట్లు సాధించగలిగామంటే ఆ మహనీయుడి కృషి ఎంతో ఎంతో ఉందని మనం ఈ సందర్భంగా గ్రహించాలి. తెలుగువారి తెలుగువారి గొప్పతనాన్ని, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటింది అన్న ఎన్టీఆర్ అయితే, తెలుగువారి సత్తాని పట్టుదలను ప్రపంచానికి చాటిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా ఆయన జీవితాన్ని మన మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటూ ఉంటారు, చుట్టూ చీకటి, దారంతా గుంతలు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది అన్నట్టుగానే నారా చంద్రబాబు నాయుడు గారి జీవితం అంతా అలానే సాగింది. ఎప్పుడూ సంక్షోభాలే, ఎప్పుడూ కష్టాలే, అన్నిటిల్లో కూడా ఆయన బయటకు వచ్చి ఆయన వెనుకున్నోళ్ళకి వెలుగు నింపి ఒక దారి వేసిన వ్యక్తి ఆయన. ఆ మహనీయుడు ఈరోజు డెబ్బై ఐదేళ్ళు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయన మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలి. ఆయన సంకల్పం ప్రకారంగా రెండు వేల నలభై ఏడులో ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అగ్ర అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి భగవంతుని ఆశీస్సులు, మా నాయకులు కార్యకర్తల ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.